కాళ్ళాక.
వేడి పట్టుకోలేకున్నా స్టీల్ది. అది చెయ్యి పట్టుకోలేకున్నా.
సరే, ఇంకా చేంజ్ చేయి చూస్తే. హలో, నా పేరు శ్రీనివాస్ అండి, హైదరాబాదు. నేను 5 సంవత్సరాల నుంచి పెరాలసిస్తో బాధపడుతున్నాను. ఈ పెరాలసిస్ వచ్చి ఆయుర్వేదం, హోమియోపతి, అలోపతి అన్ని టాప్ మెడిసిన్స్, టాప్ డాక్టర్స్ అన్ని విధాలుగా లక్షలు తగలేసాను. ఏ వెళ్ళినా తగ్గదు ఇది. ఇప్పుడు మొన్న వేరే పని మీద గుంటూరులో వెళ్తే మా ఫ్రెండ్ సిటీఓ భాస్కర్ చెప్పాడు, సీను ఇది వాడు, curecell వాడు. వాడిన 15 రోజులకి నాలో ఎంత మార్పు వచ్చిందంటే ఇది చెయ్యి లేసింది. చెయ్యి తీసుకున్నాను. ఇప్పుడు చెయ్యి ఇది కూడా పట్టు. నాకు రోగం వచ్చినప్పుడు ఎలా ఉందో అది కూడా వీడియో సపరేట్గా పెట్టాను, చూడండి మీకు ఎంత డెవలప్ ఉంది. ఓన్లీ 15 రోజులకి ఇంత వచ్చింది. నా ఫేస్లో గ్లో వచ్చిందండి. అసలు ఎంత శక్తివంతంగా తయారవుతున్నాను రోజు రోజుకి నాకు అర్థమవుతుంది. పక్కా అండి, దీనిలో టాప్ మంచిగా చేసుకోండి, అందరూ curecell వాడండి.